నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో 2 ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదలైనటువంటి సంగతి కూడా మనకు తెలిసిందే. సో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు వైసీపీకి రాజీనామా చేసి tdp లో చేరినటువంటి ఎమ్మెల్సీలు సి రామచంద్రయ్య అట్లాగే ఇక్బాల్ వీరిరువురు పైన కూడా అర్హత వేటు పడినటువంటి నేపథ్యంలో ఉప ఎన్నికను జూలై 12వ తేదీన నిర్వహించబోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు tdp అభ్యర్థులుగా ఎస్వీఎస్ఎన్ వర్మ అట్లాగే మహమ్మద్ ఇక్బాల్ పేర్లను కూడా ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. సో వీరి పేర్లను త్వరలోనే తెలుగుదేశం పార్టీ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. మరి ఇప్పుడు పిఠాపురంలో పవన్ కోసం వర్మ తన సీటును త్యాగం చేయడంతో పాటుగా భారీ మెజారిటీతో గెలిపించారు. మిత్రధర్మంలో భాగంగా వీరిరువురు కూడా ఆ స్థానికంగా ఉన్నటువంటి pawan kalyanని, మరోవైపు ఇక్బాల్ కూడా tdp అభ్యర్థి కోసం కృషి చేసినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ వర్మకు ఎమ్మెల్సీతో పాటుగా మిగిలి ఉన్నటువంటి మంత్రి పదవి కూడా ఇవ్వబోతున్నట్లుగా వార్తలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మరోవైపు హిందూపురంలో బాలకృష్ణ గెలుపు కోసం కృషి చేసినటువంటి ఇక్బాల్ సీటు కూడా ఆయనకు ఎమ్మెల్సీగా ఇవ్వబోతున్నట్టుగా ఖరారైనట్లుగా కూడా తెలుస్తోంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత chandrababu naidu అత్యంత దూకుడుగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అన్ని ప్రధానమైనటువంటి అంశాల మీద కొంత దృష్టి పెట్టి హామీలను, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దిశగానే వాళ్ళు chandrababu naidu అడుగులు వేస్తున్నాడు. ఇక ఇలాంటి నేపథ్యంలో ఏపీలో మరోసారి ఎన్నికల హడావిడి కూడా రాబోతున్నట్టు తెలుస్తోంది. కానీ తాజాగా ఏపీలో 2 ఎమ్మెల్సీ స్థానాలకు కూడా నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఈ నెల 20వ తేదీన ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఇక జూలై 2 నుంచి నామినేషన్ల స్వీకరణ జరగబోతా ఉంది. అయితే వైసీపీ శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి శ్రీరామచంద్రయ్య అట్లాగే ఇక్బాల్ ఎన్నికల కంటే ముందే తెలుగుదేశం పార్టీలకి జాయిన్ అయ్యారు. అయితే దీనిపైన సీరియస్ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ ఇద్దరు ఎమ్మెల్సీల పైన కూడా వేటు వేశారు. ఈ వేటు పైన స్పీకర్ కూడా స్పందించి ఇద్దరు ఎమ్మెల్సీల పైన కూడా అనర్హత వేటు వేశారు. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు ఈ 2 ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఉప ఎన్నిక జరగబోతా ఉంది. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూటమికి 164 ఎమ్మెల్యేల మద్దతు ఉంది. అంటే వాళ్ళు 164 మెజారిటీ ఎమ్మెల్యేల అసెంబ్లీలో కూటమికి ఉంది. అంటే ఈ 2 ఎమ్మెల్సీ ఎన్నికలను కూడా తెలుగుదేశం కూటమి సొంతం చేసుకోబోతున్నట్లుగా స్పష్టమైనటువంటి మెజారిటీ కనిపిస్తోంది. సో ఈ లెక్క ప్రకారం ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అసలు పోటీ చేస్తుందా లేదా, పోటీ చేయకపోవచ్చు అనే అభిప్రాయం ఎక్కువ ఉంది. అయితే ఈ 2 ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఒకటి పిఠాపురం వర్మకి ఇచ్చేందుకు కూడా రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. మరి pawan kalyan గెలుపు కోసం పిఠాపురంలో అహర్నిశలు కష్టపడ్డట్టుగా వర్మకు పెద్ద ఎత్తున పేరు వినిపిస్తోంది. మరోవైపు ఖచ్చితంగా కూడా పార్టీ కోసం లాయలిస్ట్గా ఉన్నటువంటి వర్మకి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాలని కూడా చంద్రబాబు ఇప్పుడే డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది. ఒకవేళ అదే జరిగితే వర్మ ఎమ్మెల్సీ కావడం గ్యారంటీగా కనిపిస్తోంది. ఇక అయితే ఇద్దరు ఎమ్మెల్సీల పైన కూడా జగన్మోహన్ రెడ్డి వేటు వేయడం కారణంగానే ఇవాళ పిఠాపురం వర్మకి అట్లాగే ఆల్రెడీ ఇక్బాల్ ఎమ్మెల్సీగా ఉన్నారు, మరొకసారి ఆయనకి ఎమ్మెల్సీ పదవి వరించబోతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇద్దరు నేతలకు కూడా కొంత రాజయోగం రాబోతోంది.
సో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే చక్కర్లు కొడుతుంది ఈ వార్త. మరోవైపు tdp నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం వీరిరువురికి కూడా కొంత ఎమ్మెల్సీలుగా ప్రకటించే అవకాశం ఉంది. స్పష్టంగా ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలు కూడా tdp కైవసం చేసుకోబోతున్నట్లుగా స్పష్టమైనటువంటి మెజార్టీని బట్టి తెలుస్తుంది. మొత్తం మీద ఇక్బాల్ అట్లాగే వర్మకు త్వరలోనే ఎమ్మెల్సీ అభ్యర్థులుగా tdp తరఫున ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా తెలంగాణలో అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉంది, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ విధంగా ముందుకెళ్తున్నారు, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.